మహాకవి తులసీదాసు రాసిన శ్రీరామచరితమానసం ధారావాహిక నాలుగవ భాగం. రామాయణం చదివినా విన్నా కలిపాపాల నుండి ముక్తులై శోభితులవుతారు. శ్రీరామచంద్ర ప్రభువు కీర్తి అతి మనోహరమైనదే. కోమలం, మంజులం, దోషరహితం. ఈ లోకంలో అమృతం, చంద్రుడు, కామధేనువు వంటి సాధుకోటి, విషం, మద్యం వంటి దుర్జనుల మధ్య జీవిస్తున్నాం. ఈ భవసాగరాన్ని జాగ్రత్తగా దాటడానికి శ్రీరామచరితమానసం మంచిదారిని చూపుతుంది. భగవంతుని లీలలు భక్తుల రక్షణ శ్రేయస్సు కోసం అవసరమవుతాయి. ఈ నిజం తెలుసుకున్న బుద్ధిమంతులు శ్రీహరిని కీర్తిస్తూ తమ జీవితాలను సఫలం చేసుకుంటారు. చిన్న చిన్న చీమలు మహానదిని దాటగలవా? ఏ రాజైనా ఆ మహానదిపై వంతెనను కట్టించాక చిన్న చిన్న చీమలు కూడా అవలీలగా దాటగలవు. SriRama కథ వేదపురాణశాస్త్ర సమ్మతం. పరమేశ్వరుని ఆజ్ఞానుసారం మహాకవి తులసీదాసు గోస్వామి రాసిన పవిత్ర గ్రంథం శ్రీరామచరితమానసం. హిందీ టీకా హనుమాన్ ప్రసాద్ పోద్దార్. తెలుగు అనువాదం డాక్టర్ ఎం కృష్ణమాచార్యులు, డాక్టర్ గోలి వెంకటరామయ్య. గీతా ప్రెస్ గోరఖ్పూర్ సౌజన్యం. వీడియో కూర్పు, ప్రచురణ ఏ బాలరెడ్డి, ఎడిటర్, దైవం డిజిటల్. SriRama కథను మహాకవి తులసీదాసు చెబుతున్నాడు.
బాలకాండం. వాగ్దేవియు, శేషుడు, పరమశివుడు, పరమేష్టియు, వేదశాస్త్ర పురాణాలు శ్రీరామచంద్రుని గుణాలను నిరంతరం గానం చేస్తూ పూర్తిగా వర్ణిస్తుంటాయి. కాని అతని అనంత గుణాలను వర్ణించలేక ఇలా ఇలా అంటూ గానం చేస్తూనే ఉంటాయి. శ్రీరాముని వైభవం వర్ణించడానికి సాధ్యం కానిదని తెలిసి కూడా ఎవ్వరూ వర్ణించడం మానలేదు. ఆయన భజన ప్రభావం గురించి వేదాలు అనేక విధాలుగా తెలిపాయి. ఏ కొద్దిపాటి గుణగానమైనా మానవులను భవసాగరం నుండి తరింపజేస్తుంది. పరమేశ్వరుడు ఒక్కడే. అతడు నిష్కాముడు, నిరాకారుడు, జన్మనామాలు లేనివాడు, సచ్చిదానంద స్వరూపుడు, పరంధాముడు, విశ్వవ్యాపి, విశ్వరూపుడు. అయినా దివ్య శరీరాలను ధరించి అనేక అవతారాల ద్వారా తన లీలల ప్రకటన జరుగుతుంది. భగవంతుడు పరమ కృపాలువు, శరణాగతవత్సలుడు. కనుక భక్త సంరక్షణకే, వారి శ్రేయస్సు కోసమే తన ఈ లీలల ప్రదర్శన. తన కరుణాదృష్టిని అయాచితంగానే భక్తులపై అతడు ప్రసరింపజేస్తుంటాడు. భక్తులపై ఆయనకు గల కృప వాత్సల్యాలు అపారమైనవి. ఒక్కసారి కృపజూపిన వారిపై ఎప్పుడూ ఆయన కోపగించడు. భక్తులు నష్టపోయిన దానిని తిరిగే లభించేలా చేస్తాడు. అంటే భక్తుల యోగక్షేమాలను భరించువాడు అతడే. అతడు దీనబంధువు, సరరస్వధావుడు, సర్వశక్తిమంతుడు, అందరికీ ప్రభువు. దీనిని తెలుసుకున్న బుద్ధిమంతులు శ్రీహరి యశమును కీర్తిస్తూ తమ పలుకులను పవిత్రం చేసుకుంటూ జీవితాలను సఫలం చేసుకుంటారు. ఈ కారణంతోనే శ్రీరాముని పాదకమలాలకు శిరస ప్రణమిల్లి ఆయన గుణాలను గానం చేస్తాను.
పూర్వం వ్యాస వాల్మీకాది మహర్షులు శ్రీహరి వైభవాలను వర్ణించారు. వారి మార్గాలను అనుసరించడమే నాకు సులభం. ఒక మహానదిపైన ఏ రాజైనా వంతెనను కట్టించిన తర్వాత చిన్న చిన్న చీమలు కూడా ఆ నదిని అవలీలగా దాటగలవు. ఈ విధంగా నా మనస్సును దృఢపరచుకొని మనోహరమైన శ్రీరాముని వృత్తాంతం రచిస్తాను. SriRama కథా వైభవాన్ని వర్ణించిన వ్యాసాది మహర్షులకు నా నమోవాకములు. నా మనోరథాన్ని వారు సఫలం చేయుదురుగాక. శ్రీ రఘుపతి గుణాలను వర్ణించిన ఈ కలియుగ కవులకు నేను ప్రణమిల్లుతున్నాను. శ్రీహరి కథలను వర్ణించిన ప్రాకృత కవులకు, భూత భవిష్యద్వర్తమాన కవులందరికీ నిస్సంకోచంగా నమస్కరిస్తున్నాను. నా కవితను సాధు సమాజం గౌరవించుగాక. సహృదయులైన బుద్ధిమంతులు మెచ్చని వ్యర్థ కవిత్వాలను రాసినవాడు మూర్ఖుడే. కీర్తి, కవిత, సంపద అనేవి గంగా జలముల వలె అందరికీ హితం చేకూర్చేవిగా ఉండాలి. శ్రీరాముని కీర్తి అతి మనోహరమైనది. అతి సాధారణమైన నా కవిత ద్వారా దానిని వర్ణించడం అసమంజసం అవుతుందేమోనని నా భయం. ఓ మహాకవులారా, మీ కృపతో ఈ భయం కూడా దూరం కాగలదు. ఎలాగంటే పట్టుదారంతో చేసిన నగషీలు గోనెపట్టపై కూడా అందంగానే ఉంటాయి. కవిత సరళమే, నిష్కలంకమైన పాత్రపోషణ ఉంటే సజ్జనులు మెచ్చుకుంటారు. శత్రువులు కూడా విరోధాలు విస్మరించి దానిని ప్రశంసిస్తారు. అటువంటి కవితారచన ప్రజ్ఞావంతులకే సాధ్యం. నేనైతే మందబుద్ధిని. కనుక కవులారా, నేను శ్రీహరి కీర్తిని గానం చేసేలా కృపజూపుడు. శ్రీ రఘువర చరితమనే మానస సరోవంలో విహరించే హంసల వంటి కవి పండితులారా, ఈ బాలుని ప్రార్థనను మన్నించి నాపై కనికరింపమని పదే పదే విన్నవించుకుంటున్నాను. రామాయణం ఖరుడనే రాక్షస వృత్తాంతంతో కూడినప్పటికీ కోమలం, మంజులం. దూషణుడనే రాక్షసుని వృత్తాంతంతో కూడినా అది దోషరహితం. అటువంటి మంజుల కావ్యాన్ని రచించిన వాల్మీకి మునిపుంగవునికి నా నమస్కారాలు. సంసార సాగరం నుండి తరించడానికి ఆధారమయ్యే నౌకలైన వేదాలు నిరంతరం శ్రీహరి వైభవాన్నే గానం చేస్తుంటాయి. వాటికి నా ప్రణామాలు. అమృతం, చంద్రుడు, కామధేనువు వంటి సాధుకోటిని, విషం, మద్యం వంటి దుర్జనులు గల ఈ భవసాగరాన్ని సృష్టించిన బ్రహ్మకు నా నమస్కారాలు. సకల దేవతలకు, బ్రాహ్మణులకు, పండితులకు, గ్రహాలకు చేతులెత్తి నమస్కరిస్తున్నాను. వారు నా మనోరథం నెరవేరేలా దయచూపుదురుగాక. సరస్వతీదేవికి, గంగాదేవికి ప్రణమిల్లుతున్నాను. ఆ ఇద్దరూ మనోజ్ఞ పవిత్ర చరిత్రలు గలవారే. తమ పవిత్ర జలాలలో స్నానం చేసి ఆ జలాన్ని సేవించిన వారి పాపాలను గంగ హరిస్తుంది. తన గుణ వైభవాలను వినేవారి, కీర్తించేవారి అజ్ఞానాన్ని సరస్వతీదేవి తొలగిస్తుంది. నాకు తల్లిదండ్రులు, గురువులు అయిన పార్వతీ పరమేశ్వరులకు నా ప్రణతులు. వారు దీనజన బాంధవులు, వరప్రదాతలు.
సీతాపతి అయిన శ్రీరామచంద్రునికి సేవకులు, స్వామి, మిత్రులు, తులసీదాసు అనే పేరుగల నాకు నిర్హేతుక హితకరులు. అటువంటి ఆదిదంపతులకు అంజలి ఘటిస్తున్నాను. కలి కల్మషాలను నశింపజేయడానికే, లోకహితానికే పార్వతీపరమేశ్వరులు సాబరమంత్రాలను రచించారు. అవి అసంబద్ధాలే, అర్థవంతాలు, జపార్హాలు కాకున్నా శివమహిమ వల్ల ప్రభాన్వితములయ్యాయి. నా ప్రియ ప్రభువైన ఉమాపతి ఈ కథను ఆనందమయం, మంగళప్రదం చేయుగాక. ఈ విధంగా శివపార్వతులను స్మరించి వారి అనుగ్రహంతో SriRama వృత్తాంతాన్ని భక్తి తత్పరతలతో వర్ణిస్తాను. తారకలతో, చంద్రునితో రాత్రి వెలుగొందునట్లు ఈశ్వరుని కృపతో నా కవిత శోభిల్లుతుంది. భక్తి తత్పరులే దీనిని చదివినవారు, విన్నవారు కలిపాపాల నుండి ముక్తులే, సౌభాగ్య శోభితులే శ్రీరామపాద ధ్యానాందాలను అనుభవిస్తారు. పార్వతీపరమేశ్వరుల అనుగ్రహం కలలోనైనా నిజంగా నాపై ప్రసరిస్తే వ్యవహార భాషలో రాసినప్పటికీ ఈ కవిత ప్రభావం వాస్తవంగా బహు జనరంజకంగానే ఉంటుంది. కలి కాలుష్యాలను కడిగవేసే సరయు నదీ తీరాన గల పవిత్రమైన అయోధ్యాపురికి నా వందనాలు. శ్రీరామునికి అత్యంత ప్రేమపాత్రులైనటువంటి అయోధ్యాపుర పౌరులకు నమస్కరిస్తున్నాను. సీతా మహాసాధ్విని అపవాదుపాలు చేసినప్పటికీ ఆ రజకాదులను క్షమించి వారి పాపాలను, శోకాలను పారదోలి దయానిధి అయిన శ్రీరాముడు వారిని వైకుంఠవాసులను చేశాడు. పది దిక్కులలోనూ తన కీర్తికాంతులను వెదజల్లుతున్న కౌసల్య అనే తూర్పు దిశకు నా వందనాలు. విశ్వానికే సుఖదాయకుడు కమలవనాన్ని మంచు నష్టపరచినట్లు దుష్టులనే కమలసమూహాలను రూపుమాపే శ్రీరాముడనే మనోహరుడైన చంద్రుడు ఈ ప్రాగ్దిశలోనే ఉదయించాడు. దశరథుని కౌసల్యాదులను శ్రీరాముని తల్లిదండ్రులుగా సృష్టించి బ్రహ్మదేవుడు ఖ్యాతి గడించాడు. రామచంద్రుని తల్లిదండ్రులుగా వారి వైభవం ఇనుమడించింది. పుణ్యమూర్తులైన ఆ దశరథ కౌసల్యాదులకు త్రికరణశుద్ధిగా నేను నమస్కరిస్తున్నాను. వారు తమ పుత్రుని సేవకుడనైన నన్ను కృపజూతురుగాక. శ్రీరామచంద్రునిపై అధిక ప్రేమ కలిగే ఆయన వియోగానికి తట్టుకోలేక తన ప్రాణాలను తృణప్రాయంగా త్యజించిన అయోధ్యాపతి అయిన దశరథునికి నా ప్రణామాలు. శ్రీరామచంద్రునిపై తమకు గల ప్రేమానురాగాలను యోగభోగాలలో దాచిన ఆయన దర్శనమైన వెంటనే వాటిని ప్రకటించిన విదేహరాజు జనకునికి, ఆయన పరివారానికి నా ప్రణామాలు. భరతుని నియమాలు, వ్రతాలు వర్ణనాతీతాలు. తుమ్మెదలు మకరందం కోసమే ఉన్నట్లు భరతుని మనస్సు నిరంతరం శ్రీరాముని చరణకమలాలకే తహతహలాడుతుంది. అటువంటి భరతునికి ముందుగా నేను నమస్కరిస్తున్నాను. శ్రీరామచంద్రుని నిర్మల కీర్తిపతాకకు లక్ష్మణుడు ధ్వజం వంటివాడు. చల్లనైన, సుందరమైన, భక్తులకు సుఖప్రదాలైన ఆయన పాదపద్మాలకు వందనాలు. జగత్కారణుడు, సహస్రఫణియు ఆయన ఆదిశేషుడు విశ్వంలోని భయాన్ని పారదోలడానికి సుమిత్ర కుమారుడై అవతరించాడు. సద్గుణ ఖని కృపాసింధువైన అటువంటి లక్ష్మణుడు నాకు ప్రసన్నుడగుగాక.
రిపుసూదనుడు, వీరుడు, సుశీలుడు, సర్వదా భరతుని సహచరుడైన శత్రుఘ్నునికి ప్రణమిల్లుతున్నాను. ప్రత్యక్షంగా శ్రీరాముని ప్రశంసలకు పాత్రుడు, మహాశూరుడు అయిన శ్రీ హనుమంతునికి నేను ప్రణమిల్లుతున్నాను.
తరువాత వీడియోలో తులసీదాసు శ్రీరామచరితమానసం ఐదవ భాగం.